ముందుగా నమస్కారాలు. నా పేరు వేముల బేబీరాణి, హైకోర్టు అడ్వకేటు, ఆంధ్రప్రదేశ్ బీసీ చైతన్య సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షురాలిని. ఈ ప్రభుత్వము బీసీ మహిళలకు చేయూతనివ్వాలనే ఉద్దేశంతో కుట్టి సెంటర్లు ఏర్పాటు చేసి, ఆ కుట్టి సెంటర్ల ద్వారా కుట్టు నేర్పిస్తూ, అలాగే ఆ నేర్చుకున్న ప్రతి మహిళలకు కూడా ఉచితంగా మిషన్లు అందివ్వాలనే ఉద్దేశంతో ఈ చేయూత ఇవ్వాలన్న ఆలోచనతోనే ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. కానీ ఈ చేయూత పథకం అనేది ఇంతవరకు కూడా బీసీ మహిళలకు ఇది ఈ ప్రచారం తప్ప ఎక్కడ కూడా ప్రచారం చేయలేదు. కుట్టు సెంటర్లు ఏర్పాటు చేశామని కానివ్వండి, లేదంటే ఈ కుట్టు సెంటర్ల ద్వారా మహిళలకు ఉచితంగా కుట్టు నేర్పిస్తామని, అలాగే కుట్టు మిషన్ ఇస్తామని అని ఎక్కడ కూడా ఈ ప్రభుత్వం ప్రచారం చేయలేదు. ఎవరికి కూడా తెలియదు, బీసీ మహిళలు ఎవరికి కూడా తెలియదు. కానీ ఈ బడ్జెట్లో మాత్రం 100 కోట్లు కేటాయించడం జరిగింది. కాబట్టి ఈ 100 కోట్లు కేటాయించిన డబ్బు మనీ కూడా ఇది మూడు ఏజెన్సీలకు అప్పచెప్పడం జరిగింది. ఈ మూడు ఏజెన్సీలు కూడా వాళ్ళ స్వలాభాలకు అవి ఉపయోగించుకోవడం తప్ప ఈ బీసీ మహిళలకు ఎక్కడ కూడా అందించడం జరగలేదు. ఎక్కడ కూడా ఒక కుట్టి సెంటర్ మేము ఏర్పాటు చేసామని కానీ, లేదంటే కుట్టి సెంటర్ ద్వారా ఈ బీసీ మహిళలకు ఇంతమందికి మేము కుట్టి మిషన్లు ఇచ్చామని కానీ, ఇంతమంది కుట్టి నేర్పించామని కానీ ఎక్కడ చెప్పడం జరగలేదు. అసలు ప్రచారమే లేదు. ఎవరికి కూడా ఈ పథకం ఒకటి, చేయూతనిచ్చే పథకం ఒకటి పెట్టారని, ఈ పథకం ద్వారా మహిళలకు కుట్టు మిషన్లు ఇస్తాము, నేర్పిస్తామని కానీ ఎక్కడ ప్రచారం లేదు. ఈ 100 కోట్లు అనేది కేటాయించడం అనేది వాళ్ళ స్వలాభం కోసం వాళ్ళు ఏజెన్సీలకు అప్పచెప్పారు. వాళ్ళు తినడానికే తప్ప ఇది బీసీ మహిళలకు ఎవరికి ఉపయోగం లేదు. కాబట్టి మీరు ఏదైతే బీసీ మహిళలను మోసం చేస్తా ఉన్నారు, ఏదైతే ఏజెన్సీలకు మీరు ఈ కుట్టి మిషన్లకి కోసమని, నేర్పించడానికి కోసమని, కుట్టి మిషన్ కేంద్రాలు నడపడానికి కోసమని 100 కోట్లు కేటాయించారు, ఆ డబ్బులను వెంటనే నిలుపుదల చేయాలని, అలాగే బీసీ మహిళలకి మీరు మోసం చేయొద్దని ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.